ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ చార్మి. బంగ్లాదేశ్ రోజు రోజుకి అసలు దేశమా లేకపోతే ఇటు టెర్రరిస్టులకి అడ్డాగా మారుతుందా అనే మాట అనాల్సి వస్తుంది. ఎందుకంటే బంగ్లాదేశ్ రాజధాని అయినటువంటి ఢాకా దగ్గర ఒక బాంబు వేయడం జరిగింది. అది కూడా ఒక మనిషిని టార్గెట్ చేసి అక్కడ ఆయన పైన బాంబు వేయడం జరిగింది. అయితే ఇదంతా కూడా కుట్రపూరితంగానే చేస్తున్నారు అంటూ ఆ మృతుడికి సంబంధించిన ఫ్యామిలీ అయితే వాపోతుందన్నమాట. అసలు దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అనేది తెలుసుకుందాం. అయితే నిన్న రాత్రి అంటే బుధవారం రోజు రాత్రి ఆ ఏరియాలో ఢాకా దగ్గర ఓ ఫ్లైఓవర్ ఉంటుంది. ఆ ఫ్లైఓవర్ ముందు నుంచి వెళ్తున్న వాళ్ళ పైన అక్కడ ఒక ఫ్రీడమ్ ఫైటర్ ఒక స్టాచ్యూ కూడా ఉంటుందంట, మెమోరల్. అయితే ఆ స్పాట్లో ఒక్కసారిగా ఎక్స్ప్లోషన్ జరిగింది, ఒక బాంబు పేలుడు జరగడం జరిగింది. అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా భయభ్రాంతులకు చెందారు. అయితే ఆ ఏరియా ఎప్పుడు కూడా కిటకిటలాడుతూ ఉంటున్నాడు. చాలా మంది ఆ ఏరియా నుంచే ఇంటికి వెళ్ళే క్రమంలో ఆ ఢాకా దగ్గర ఎప్పుడైనా కూడా, ఇది నార్మల్గా ఒక ఎగ్జాంపుల్ ఇస్తా మీకు. నార్మల్గా మన ఏ స్టేట్కైనా రాజధాని ఉంది అంటే ఆ రాజధానిలో ఎక్కువ మంది ప్రజలు ఉంటారు. ఎప్పుడైనా ఏ రాజధాని అయినా తీసుకోండి. మరి ఇలాంటి రాజధానికి సంబంధించి బంగ్లాదేశ్లో మైనారిటీల పైన రోజు రోజుకి అక్రమాలు అనేటివి పెరిగిపోతూ ఉన్నాయి. ఈ అక్రమాలకి సంబంధించి అరికట్టడానికి ఎలాంటి ఎవరు కూడా ముందుకు రావడానికి ఇష్టపడట్లేదు. మరి ఒక్కసారి మీరు ఆ విజువల్స్ చూడండి, అక్కడ ఎలా రోధిస్తున్నారు ఏంటి ఖచ్చితంగా ఒకసారి మీరు విజువల్స్ చూడండి ఒకసారి. సో సో మీ విజువల్స్ చూస్తే మీకు అర్థమవుతుంది ఎంత దారుణంగా ఉంది. ఇంకో విషయం చెప్పాలా, అసలు విక్టిమ్ని గుర్తుపట్టలేనంత దారుణంగా ఆయన బాడీ అంతా కూడా అంత కాలిపోయిందంట ఆ బాంబు వల్ల. అయితే ఆ వ్యక్తి ఎగ్జాక్ట్గా అదే టైంకి ఫ్లైఓవర్ కింద ఉండడంతో ఆయన పైన వచ్చి ఆ బాంబు ఆ సరిహద్దుల్లోనే పడడంతో స్పాట్లో ఆయన అక్కడిక్కడ చనిపోయాడు. కానీ పోలీసులకి అసలు ఆ వ్యక్తి ఎవరు, ఆయన డీటెయిల్స్ ఏంటి అనేది తెలియడానికి ఆల్మోస్ట్ కొన్ని గంటల సమయం పట్టడంతో ఎవరికి కూడా, అంటే అక్కడున్న మీడియాకి కానీ ఎవరికి కూడా అఫీషియల్గా ఎవరు చనిపోయారన్నట్టుగా కూడా ఏమీ ఇవ్వలేదు. కానీ ఆ వ్యక్తికి సంబంధించిన ఫ్యామిలీకి చాలా లేటుగా, అంటే రాత్రి సమయంలో అయినప్పటికీ కూడా పొద్దున తెల్లవారుజామున ఇలా అయింది, ఈ వ్యక్తి మీ ఫ్యామిలీకి సంబంధించిన ఆయన అని చెప్పేసి ఆయన ఫ్యామిలీకి కూడా చాలా లేట్గా చెప్పిన విషయం అయితే తెలుస్తుంది. అదే కాకుండా ఇంకో విషయం ఏంటంటే ఆయన ఒక ప్రైవేట్ ఫ్యాక్టరీలో ఒక వర్కర్గా పనిచేస్తూ ఉంటారు. ఆయన ఆ సమయంలో అప్పటికప్పుడు ఆయన ఆఫీస్ వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని వచ్చే క్రమంలో ఆయనకి యాక్సిడెంట్ అయినట్టుగా కూడా తెలుస్తుంది. మరి ఇలాంటి సంఘటనలు కావాలని ఆ ఏరియాలో చాలా మంది మైనారిటీలు ఉంటారంట. ఇక్కడ మనకి మైనారిటీలు అంటే ఎవరు, వాళ్ళు కానీ అక్కడ మైనారిటీలు అంటే హిందువులు, హిందువుల పైన అక్రమాలు చేసడం, అదేవిధంగా ఇప్పుడు సోషల్ మీడియాలో కొన్ని వ్యాఖ్యలు వస్తున్నాయి, వాళ్ళు అక్కడున్న మైనారిటీ అమ్మాయిలని అక్రమంగా రవాణాలు కూడా చేస్తున్నారు అనే వ్యాఖ్యలు కూడా బయటకు వస్తున్నాయి. దానికి సంబంధించి కూడా మాట్లాడుకుందాం. ఇక పోలీసులు వెళ్ళి ఆ అబ్బాయికి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్కి ఆయన చనిపోయారు అని చెప్పి చెప్పడంతో ఇదంతా కూడా కుట్రపూరితంగానే చేస్తున్నారు, ఆయన చనిపోయారని చెప్పేసి కూడా మాకు చాలా లేట్గా చెప్పారు, ఆయన శవాన్ని కూడా గుర్తుపట్టలేనంత దారుణంగా ఉండింది అని కూడా చెప్తున్నారు. ఇంకో విషయం, మనకిక్కడ బంగ్లాదేశీలో ఉన్న మైనారిటీల పైన రోజు రోజుకి దాడులు పెరుగుతున్నాయి. ఒకటో రెండో కాదు, నిన్నగాక ముంద దీప్ చందర్ దాస్, ఇవాళ ఈయన, రేపు ఇంకెవరు. ఇప్పటికీ అక్కడ ఆడవాళ్ళకి సెక్యూరిటీ లేకుండా పోతుంది. అక్కడ మన ఉన్న గుడిలను ధ్వంసం చేస్తున్నారు. ధ్వంసం చేయడమే కాకుండా హిందువు అని తెలిస్తే చాలు స్పాట్లోనే వాళ్ళని చంపేయడానికి కూడా ఆలోచించట్లేదు. మరి ఇలాంటి వ్యక్తుల్ని ఏం చెయ్యాలి అనేది కూడా ఇప్పుడు చాలా మందికి తలనొప్పిగా మారింది. అయితే బంగ్లాదేశ్లో ఈ ఉద్రిక్తత పరిస్థితికి ప్రజెంట్ మన గవర్నమెంట్స్ కూడా చాలా మంది ఏం చేయాలి ఏంటి అని ఒక కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోయాయి అనమాట. మరి ఈ అబ్బాయికి సంబంధించి ఇంకా కంప్లీట్ డీటెయిల్స్ అయితే బయటకు రాలేదు. అబ్బాయి పేరు ఏంటి, ఇవి మిగతా డీటెయిల్స్ ఇంకా బయటకు రాలేదు. అండ్ అఫీషియల్గా వాళ్ళు అనౌన్స్ కూడా చేయాలి అని అనుకోవట్లేదని తెలుస్తుంది. ఖచ్చితంగా మనకు సాయంత్రం కల్లా ఈ డీటెయిల్స్ అన్నీ కూడా బయటకు వస్తాయి. కానీ ఇప్పుడు ఈ ఒక్క ప్లేస్లోనే కాదు, ఢాకా దగ్గరనే కాదు, ఆ ఏరియాస్లో ఉండే మైనారిటీస్ అందరూ కూడా ప్రస్తుతం చాలా క్రిటికల్ పొజిషన్లో ఉన్నారు. అండ్ ఆ విజువల్స్ చూస్తే అక్కడ ఉన్న వాళ్ళు రోధించిన విధానం కానివ్వండి, అదంతా కూడా ఒళ్ళు గగురు పొరిచే విధంగా ఉంది. మరి బంగ్లాదేశ్లో జరిగిన ఈ ఇన్సిడెంట్ పైన మీరేమన్నా కమెంట్ చేయండి. ఇది వాటి వీడియో, ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం.